Hi friends, welcome back to Poornimafamily channel. మన ఛానల్లోని Bigg Boss reviews అయితే ఇస్తున్నాను కదండి. ఆ వీడియోస్ చూసినట్టుగా అయితే అస్సలు అస్సలు వ్యూస్ అయితే అస్సలు రావట్లేదండి. దాంతోనూ నాకు ఈ సెకండ్ వీక్ ఎలిమినేషన్ చాలా వరస్ట్గా అయితే అనిపించింది. ఎందుకంటే నాకు చెప్పాను కదండి నేను స్టార్టింగ్లోనే, బిగ్ బాస్ జెన్యున్గా ఉంటేనే నేను చేస్తాను, లేదంటే లేదు అని కూడా నేను అనుకున్నాను. దానికోసమే చేశాను, చూశాను కూడా. ఛానల్లోని వీడియో పెట్టి పోస్ట్ చేసిన తర్వాత వ్యూస్ అయితే మరీ వరస్ట్గా అయితే వస్తున్నాయి. చాలామంది బిగ్ బాస్ క్లిప్పింగ్స్ అయితే వాడుకొని చేస్తున్నారు. అలా చేస్తే మాత్రం స్ట్రైక్లు అయితే పడిపోతాయి. ఆ విషయం తెలియక చాలామంది చేసేస్తున్నారు. నేను అలా కాకుండా రివ్యూ అనేది యాజ్ it ఈజ్గా కాకుండా వేరేగా అయితే ఇస్తున్నాను రివ్యూ. కానీ నాకు ఎందుకో అది కూడా వేస్ట్ అని అనిపిస్తుంది. మన ఓన్ కంటెంట్ మీద వెళ్తే చాలా మంచిదని మీకు చూపించడానికి నేను ఈ వీడియోస్ అయితే చేశాను. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి బిగ్ బాస్ రివ్యూస్ ఇచ్చిన వీడియోస్, నార్మల్ వీడియోస్ ఎలా వెళ్తున్నాయి అనేది చూడండి. అస్సలు బాగా వెళ్ళలేదండి వ్యూస్. అందువల్ల మనం ఏ కంటెంట్ మీద బేస్ అవుతున్నామో ఆ కంటెంట్ చేసుకుంటేనే మంచిది. నేను అందుకని ఇంకా బిగ్ బాస్ రివ్యూస్ అయితే ఇవ్వడం మానేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడు సెకండ్ వీక్ ఇంకా ఫైనల్గా ఈ ఒక్క రివ్యూ ఇస్తానండి. ఇంకా ఈ సెకండ్ వీక్లోనే మనకి శేఖర్ బాషా గారు అయితే ఎలిమినేట్ అయిపోయారు. అసలు నేను ఆదిత్య ఓం అయితే ఎలిమినేట్ అవుతారని చెప్పి అన్నాను. అప్పటికి ఆదిత్య ఓంకి శేఖర్ బాషాకి ఇద్దరిని కూడా సెలెక్ట్ చేసుకోమని టీం మెంబర్స్కే చెప్పారనమాట. చెప్పినప్పుడు అందరూ ఒక మూకుమ్మడిగా అనుకొని చేసినట్టుగా చేశారు. ఎందుకంటే సేఫ్ అవ్వడానికి, మళ్ళీ ఎక్కడ దొరికిపోతారో, ఒకవేళ అటు ఇటు బ్యాలెన్స్ అయితే తర్వాత వీళ్ళు వాళ్ళు వేశారని చెప్పేసి ఈగో మీద నెక్స్ట్ నామినేషన్లో ఎక్కడ కోపాలు వస్తాయని చెప్పేసి అందరూ ఒకరికి వేసేసారనమాట ఆదిత్య ఓంకి. అసలు ఆదిత్య ఓం అసలు ఏట ఆడాడండి, ఏమీ ఆడలేదు సరిగ్గా గేమే కూడా. శేఖర్ బాషా కొంచెమైనా కనిపించి అందరికీ కొంచెం గైడెన్స్ కానీ జోక్స్ కానీ కొంచెం బాగుండేది అతనిది. అలాంటిది అతను ఎలిమినేట్ అవ్వాల్సి వచ్చింది. సీత ఒక్కరితే ఇంకా బాగోదని లాస్ట్ ఒక దండ అయితే సీత వేసిందనమాట. సాటర్డే జరిగిన షోలోనైతే ఒక సర్ప్రైజ్ అని చెప్పేసి శేఖర్ బాషాకైతే వాళ్ళ వైఫ్ డెలివరీ అయితే అయ్యిందనమాట. డెలివరీ అయితే బేబీ బాయ్ పుట్టారని చెప్పేసి అన్నారు. హ్యాపీ, అంతా బాగానే ఉంది. తను ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారండి. చెప్తున్నాను కదండి, బిగ్ బాస్ అనేది ఒక గేమ్ షో లాగే, రియాలిటీ షోగా కాదని నేను ముందే చెప్పాను. అందుకే ఏమాత్రం ఆ బేబీ బాయ్ పుట్టాడని చెప్పేసి బయటికైనా పంపించేసి ఉండాలి. అందుకేనండి అందరూ కలిసి ఒకరికే వేసేసారు. ఎంత తెలివిగా కాకపోతే అక్కడ రెండు స్ట్రాటజీలు అయితే ఉపయోగించారు. ఒకవేళ ఇటు అటు బ్యాలెన్స్ చేస్తే మళ్ళీ ఆ కోపంతో గేమ్ మారిపోతుందని చెప్పేసి ఒకరికే అందరూ స్టామినాగా వేస్తారు. లేదు అంటే శేఖర్ బాషాకి బయట అవసరం ఉందండి. అవసరం రెండు ఉన్నాయండి నాకు తెలిసినంత వరకు. మొన్న సోషల్ మీడియాలోనే ఒక చిన్నది కాదండి, చాలా పెద్ద గొడవ దాంట్లోనే ఇన్వాల్వ్ అయి ఉన్నారు అతను. అదేమైనా రిస్క్ అయినా అయి ఉండాలి. ఇప్పుడు బేబీ బాయ్ పుట్టినందుకైనా బయటికి పంపిస్తూనే ఉండాలి. అలా రెండు కారణాల వల్ల అయితే శేఖర్ బాషా అయితే బయటికి వెళ్తున్నారు. అంతేగాని ఇదేమి పెద్ద ఇదంతా స్క్రిప్టెడ్ అని నేను ముందుగానే చెప్పాను. అందుకే మీకు చాలామంది అలా కాకుండా ఇది రియాలిటీ షో, ఇది బాగా పక్కాగా వాళ్ళ జెన్యూన్గా ఆడుతున్న షో అని చెప్పేసి చాలామంది ఫిక్స్ అయిపోయారు. అది మాత్రం తప్పు.
శేఖర్ బాషా గారు అసలు బయటికి వెళ్తున్నాను, అయ్యో కోల్పోయాను బిగ్ బాస్ అనే టైటిల్ని విన్ అవ్వకుండా కోల్పోయానని చెప్పేసి అనే ఫీలింగ్ కూడా అతనికి ఎక్కడా లేదు. అంత స్క్రిప్టెడ్ అండి. అతను వెళ్ళాల్సిన టైం వచ్చింది, వెళ్ళిపోయారు. నో ప్రాబ్లము. బిగ్ బాస్ ప్రతి ఒక్కరికి ఒక టైం ప్రకారం ఇచ్చేస్తారు, పంపించేస్తారు. మీరు ఇంకా గమనించినట్టయితే శేఖర్ బాషా, బేబక్క ఇద్దరు కపుల్స్గా అయితే వచ్చారు. మీరు గమనించినట్టయితే ఫస్ట్ దాంట్లోనైతే బేబక్క వెళ్ళిపోయారు, నెక్స్ట్ ఏమో శేఖర్ బాషా వెళ్ళిపోయారు. ఈ ఒకవేళ బిగ్ బాస్ అనుకున్న స్ట్రాటజీ ప్రకారం కపుల్స్ కపుల్స్లా తీసుకొచ్చినందుకు కపుల్స్ కపుల్స్లా బయట పంపించేస్తారేమో, అది కూడా చూద్దాము. నేనైతే ఇంక నేను రివ్యూస్ అయితే చేయాలనుకోవట్లేదండి, ఎందుకంటే నాకు ఎక్కడ జెన్యూనిటీ కనిపించట్లేదు, ఏం బాగాలేదండి. ఎందుకంటే ఇక్కడ టీమ్స్ అనేది మనం క్రియేట్ చేశారు కదా, కెప్టెన్స్ లేకుండా టీమ్స్ క్రియేట్ చేసినప్పుడు నేను అప్పటికీ చెప్పాను, యష్మి అనేది అస్సలు అస్సలు బాగాలేదండి. యష్మి చేసిన పని అది, తన ఓవర్ యాక్టింగ్ కానీ, తనకి వచ్చింది అనే బలుబు కానీ, చీఫ్ అయ్యానని బలుబు కానీ అవన్నీ అస్సలు బాగాలేదండి తన టెంపో. అందుకని మొత్తం అన్నీ కొలాప్స్ అయిపోయి టీమ్స్ అన్నీ కొత్త టీం అయితే ఏర్పడింది, చూశారు కదా. కొత్తగా నిఖిల్, అబ్బాయి వీరిద్దరిని అయితే సెలక్షన్ అయ్యిందనమాట. వీళ్ళిద్దరికి ఇప్పుడు చీఫ్లు ఇద్దరే ఉన్నారు, నిఖిల్, అబ్బాయిని. నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నానండి, నిఖిల్ అనేవాడు స్ట్రాంగ్, అలాంటిది ఆ స్ట్రాంగ్ అనే అతనికే వీక్ టీం ఉండడం వల్ల అసలు గేమ్ షో అనేది చాలా వరస్ట్గా అప్పుడే తయారైపోయింది, బాగాలేదు. దానివల్ల బిగ్ బాస్కి కూడా అర్థమైంది ఇదేదో తేడాగా అయిపోతుంది షో అని చెప్పేసి తీసేసాడు అనమాట. లేకపోతే ఇద్దరు ఉంటుండగా ఆడడం ఏంటండి, అయినా కూడా వాళ్ళ స్ట్రాంగ్నెస్ అయితే చూపించుకొని మనీ అయితే సంపాదించారు. అందువల్ల ఇప్పుడు ఇద్దరు చీఫ్లు, 2 టీమ్సే. ఇప్పుడు గేమ్ ఎలా ఉంటుంది అనేది చూసి ఎంజాయ్ చేయడమే తప్ప, ఒక షో లాగే ఎంజాయ్ చేయడం తప్ప, ఇది ఒక స్క్రిప్టెడ్ షో లాగే ఎంజాయ్ చేయండి. అంతకు మించి ఇందులో ఇరిటేట్ అయిపోయి ఏదో టెన్షన్ పెట్టేసుకొని జరగాల్సింది ఏమీ లేదు అక్కడ, అంత ఫుల్లీ స్క్రిప్టెడ్. ఇక మీదట నేనైతే రివ్యూస్ ఇవ్వదలుచుకోలేదు. మీలో ఎవరైనా ఇలా రివ్యూస్ ఇస్తున్నట్టుగా అయితే కొంచెం చూసుకోండి, మనకి నో యూజ్. ఎందుకంటే రివ్యూస్ ఇచ్చే ఛానల్స్ చాలా ఉన్నాయి, వాళ్ళకు ఉపయోగపడతాయేమో కానీ మనకు ఉపయోగపడవు. నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, అసలు రివ్యూస్ ఇచ్చిన వీడియోస్ ఎంత వరస్ట్గా వెళ్ళాయో వ్యూస్ అనేది. మన కంటెంట్ మీద మనం బేస్ అవ్వకుంటే మంచిది. బిగ్ బాస్ కంటెంట్ మనకి ఉపయోగం లేదని క్లియర్గా అర్థమైపోతుంది. ఎవరైనా క్లిప్పింగ్స్ పెడితే మాత్రం అవి మాత్రం వైరల్ అవుతున్నాయి, వైరల్ అవుతున్నాయి పేరుకి, తర్వాత స్ట్రైక్లు అయితే పడిపోయి ఛానల్కి కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఆ విషయం తెలియక ఒకరినొకరు చూసి పెడుతున్నారు. అందువల్ల మీరు కూడా ఎవరైనా రివ్యూస్ ఇస్తున్నట్టుగా అయితే కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఇవ్వండి. ఉన్నది ఉన్నట్టుగా మాత్రం చెప్పొద్దు, వేరేగా నచ్చినట్టుగా అయితే చెప్పండి. నాకైతే ఇంకా జెన్యూనిటీ కనిపించట్లేదు కాబట్టి ఏదో సరదాగా చూసి వదిలేస్తాను అనమాట. ఇంక మీదట బిగ్ బాస్ నాకైతే అస్సలు నచ్చలేదు. శేఖర్ బాషా ఎలిమినేట్ అవ్వడం అస్సలు నచ్చలేదు. నచ్చలేదు అంటే అతను గేమ్ కనిపించారు, ఆదిత్యవం అసలు కనిపించలేదు. కానీ ఇది బిగ్ బాస్ ఆడుతున్న గేమ్ అండి, అంటే ఈజీగా తెలిసిపోతుంది అక్కడే మనుషులు మ్యానిపులేట్ చేసి వాళ్ళ ఓన్ గేమ్ షో నడుపుతున్నారని, ఎక్కడ రియాలిటీ నడపలేదని.
అలాగే మన ఛానల్లోని ఇలాంటి వీడియోస్ పెట్టడం వల్ల మన ఛానల్ రేటింగ్ కూడా తగ్గిపోతుంది. ఏంటి వీళ్ళు ఇలాంటి వీడియోస్ పెడుతున్నారని చెప్పేసి. అందువల్ల మనం కూడా పెట్టడం మానేస్తే మంచిదని అనిపించింది. ఎందుకంటే నా ఛానల్లో దగ్గర దగ్గర 10,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. 10,000 సబ్స్క్రైబర్స్కి ఈ వ్యూస్ మహా అయితే ఒక 50 కూడా వెళ్ళట్లేదండి. అంత ఘోరంగా ఉన్నాయి వ్యూస్. మరి ఎందుకు వ్యూస్ అనేది ఏం జరుగుతుంది, ఎవరైనా ఏదైనా రిపోర్ట్లు కొడుతున్నారా వీడియోస్కి అనేది నాకు కొంచెం డౌట్గా ఉంది. చూద్దాము, రిపోర్ట్లు కొట్టినంత మాత్రాన ఏమీ అవ్వదు. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేయండి, నా ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్కి నాకు వస్తున్న వ్యూస్కి అస్సలు కంపారిజన్ లేదనమాట. అందువల్ల నేను ఇంత టెన్షన్ పడి ఈ రివ్యూస్ ఇచ్చే కన్నా నా ప్రశాంతంగా నా కంటెంట్ నేను చేసుకుందామని ఫిక్స్ అయిపోయాను. మీలో ఎవరైనా అలాగని ఉంటే మీకు ఎగ్జాంపుల్గా చేద్దామని నేను ఈ ప్రయత్నం అయితే చేశాను ఈ 2 వీక్స్ను. మీరు చూడండి నా ఛానల్లో ఏం జరిగింది అంటే వ్యూస్ ఎంత వరస్ట్గా ఉన్నాయండి. అందువల్ల మీరు కూడా డ్రాప్ అయిపోవాలనుకుంటే డ్రాప్ అయిపోవచ్చు. కోరిండి టైం అయితే ఎవరు వేస్ట్ చేసుకోవద్దండి. చూసారు కదా, నాకు నచ్చిన కంటెంట్ మీకు మెచ్చిన కంటెంట్ ఏదైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెడితే నేను కంపల్సరీగా ఆ కంటెంట్ని అయితే మీకు నేను ఇవ్వగలిగితే ఇస్తాను. నేను ఏదైనా వీడియోస్ పెట్టగానే మీరు వెంటనే చూడాలి అని అనుకుంటే మాత్రం పక్కనున్న బెల్ ఐకాన్ ఒకటి క్లిక్ చేసి ఆల్ అని పెట్టండి. పెడితే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నేను వీడియో పెట్టగానే చూసేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.